హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? తుఫాన్కి ఎవరు బయటికి రామాకండి. బాగా గాలి అయితే బాగా వస్తుందన్నమాట. రోడ్ల మీదకి ఎక్కువ రామాకండి, అవసరమైతే తప్పించి. నాకైతే ఈ రోజు చాలా బాధగా ఉందండి. మా కృష్ణయ్యకి దిష్టి తగిలింది. కృష్ణయ్య చెయ్యి అయితే ఊడిపోయింది అనమాట. మా అబ్బాయి ఇరక్కొట్టేశాడు. అసలు వాతావరణం చూడండి ఎంత ఇదిగా ఉందో, గాలి అసలు పొద్దున్నే మొత్తం వర్షం అనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని కూడా బయటికి పంపించొద్దు. మీకు కూడా వీలుగా ఉంటేనే అవసరం అయితే తప్పించి బయటికి వెళ్ళొద్దండి. ఇవాళ పువ్వులు అయితే చాలా పూసినాయి అనమాట. ఇంకా దేవుడి పూజ అయితే చేయాలి అని చెప్పేసి నేను దీపాలు అయితే పెట్టుకున్నా. ఆ గాలికి ఉంటాయో లేదో ఇంకా వాటిపైన మూత పెట్టుకుని ఇంటి ముందు దీపాలు పెట్టుకుని చక్కగా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఇంటి ముందు అయితే దీపం పెట్టుకున్నానండి. కానీ నా కృష్ణయ్య ఇరిగిపోయాడన్న బాధ మాత్రం నా మనసులో అలాగే ఉండిపోయింది అనమాట. అదొక సెంటిమెంట్. ఇంకా ఏం చేయాలో తెలియక తులసికోట దగ్గర అయితే పెట్టానండి. ఇంకా గాలికి దీపం కూడా ఇదిగా ఉంటుంటే ఇంకా అంత వర్షం కదా అసలు. తులసి చెట్టు దగ్గర కూడా చిన్న దీపం అయితే పెట్టుకున్నాను. కానీ మా కృష్ణయ్యని చూసినప్పుడల్లా నాకు బాధగా ఉంటుందండి. అందుకే ఇంక ఈ చిన్న ఇంట్లో ఈ చిన్న కృష్ణయ్య రాధాకృష్ణుల బొమ్మ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెట్టి ఇంకా చిన్న దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. ఎందుకంటే కృష్ణయ్య దగ్గర దీపం పెట్టే అలవాటు ఉండటం వల్ల నాకు ఇంకా కృష్ణయ్య లేకపోయేదానికి నాకు బాధ వేసింది అనమాట. కానీ ఈ వాతావరణానికి తుఫాన్కి చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళొద్దు. అందరూ బాగుండాలి కదా. మనం ఎప్పుడైనా సరే ఒకళ్ళు మంచి కోరినప్పుడే దేవుడు మన మంచి కోరుతాడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.